అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం ప్రధానంగా దశమహావిద్యలు, దశమహావిద్యల్లో ప్రధానంగా మొదటిదైనది, ప్రథమమైనది కాళీ. కాళీ గురించి మనం మాట్లాడుకుందాం. కాళీ మంత్రము గృహస్థులు చేయవచ్చా, చేయకూడదా, ఎక్కడ చేయాలి, ఏందనే విషయాల గురించి నాకు తెలిసినంతలో మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, కాళీ సాధన పూర్ణంగా సంపూర్ణంగా గురుముఖతః బీజమంత్రంగా తీసుకుంటే మాత్రమే చెయ్యాలి. గురువు అనుమతి లేకుండా, గురువు సరైన వారు లేకుండా కాళీ మంత్రం చేసిరంటే మిమ్మల్ని కాపాడడము ఎవరికీ కూడా సాధ్యపడదు. కాళీ అంత అపారమైన అనంతమైన శక్తి దేవత. గృహస్థు ధర్మంలో ఉన్న వాళ్ళు ఇంట్లో కాళీ కానీ కాలభైరవుడు కానీ చెయ్యడానికి పూర్తిగా కూడా అనుమతి లేదు. మీరు చరిత్రని పరిశీలించండి. ఒక మహారాజ వంశంలో పుట్టినవాడు అన్నమాట మహానుభావులు త్రైలింగ స్వామి. రాజవంశానికి చెందిన వాళ్ళు. అప్పుడు మనం ఇప్పుడు రాజుల వంశం అయింది అని చెప్పేసి అనుకోవచ్చు. వాళ్ళు త్రైలింగ స్వామి మనకు బ్రిటిష్ కాలానికి చెందిన మహానుభావులు. అప్పుడు వీళ్ళు సామంత రాజులు ఉంటారు కదా, వాళ్ళు జమీందారులు అంటారు మనమాట. జమీందారులు అంటే రాజులే దాదాపు. అట్లా జమీందారుల వంశంలో జన్మించిన మహానుభావులు త్రైలింగ స్వామి 25 సంవత్సరాలు వాళ్ళ అమ్మ మహాదేవత ఆ తల్లియే వాళ్ళ తండ్రి నుంచి మంత్రం తీసుకొని తర్వాత ఆ తల్లి సాధన చేసి తర్వాత తన కొడుకుకి ఇచ్చింది అని చెప్పేసి అని మేము విన్నాం. ఆ తల్లి శరీరం వదిలిపెట్టిన దగ్గరే 25 సంవత్సరాలు అక్కడే సాధన చేసిండు ఆయన. 25 సంవత్సరాలు తర్వాత ఆయన ఇంకా 280 సంవత్సరాల పైచిలుకలు కాశీక్షేత్రంలో విశేషంగా ఉన్నారు అనుకోండి. కాళీ సాధన అంటే అది. మంగళ అని పిలిస్తే అమ్మ ఆయనకు పలికేది, మంగళ అని పిలుచుకునేవాడు అమ్మవారిని ఆయన. చిన్న 8 సంవత్సరాల అమ్మాయిలాగా ఆయనతో పాటు తిప్పుకున్నాడు త్రైలింగ స్వామి. కాళీ సాధన చేసిన వారు అది. ఇంకొకరు రామకృష్ణ పరమహంస. అమ్మవారికి శారదామాతకి పూర్తిగా చాలా అంటే చాలా దూరంగా వెళ్ళిపోయి ఆయన దక్షిణేశ్వరంలో అమ్మవారికి పూజలు చేస్తున్న గుడియే కదా, అమ్మవారి క్షేత్రమే కదా, అమ్మవారి మందిరమే, ఆలయమే కదా. అయినా కానీ ఆయన పంచముండ ఆసనంతో శ్మశానంలో సాధన చేసిండు పంచవటిలో. అంటే మీ గురువు మీకు చెప్తాడనమాట, మీరు ఎక్కడ చెయ్యాలి, ఎక్కడ చేస్తే అమ్మవారు సిద్ధిస్తుంది అనేది మీ గురువు మీకు నేర్పిస్తారు. కాళీ అంటేనే గురువు, గురువు అంటేనే కాళీ. నేను బాగా చెప్తున్నా, దీంట్లో గురువు గురించి చాలా ఎక్కువ వస్తుంది, డెప్త్గా వస్తుంది సబ్జెక్ట్. మరొకరు కావ్యకంఠ గణపతి ముని అనుకుందాం. ఈ మహానుభావులు ఒక్కరు మాత్రమే గృహస్థు ధర్మంలో ఉండి సాధన చేసి మనకు మార్గ నిర్దేశకత చూపించిన వాళ్ళు వీళ్ళు. కానీ ఈ మహానుభావులు ఎలా చేశారు మిత్రులారా, ఈయన ఒక సంవత్సరంలో 6 నెలలు గృహస్థు ధర్మంలో గృహంతో ఉండేవాళ్ళు, ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. మరొక 6 నెలలు పూర్తిగా సాధన కోసం అని చెప్పేసి అని బయటికి వెళ్ళిపోయేటోళ్ళు. అర్థమవుతుంది కదా మీకు? మహానుభావులు కావ్యకంఠ గణపతి మహాముని మహానుభావులు తపోసిద్ధులు. ఈ స్వామి సాధన చేసినప్పుడు సాధన కోసం బయటికి 6 నెలలు వెళ్ళిపోయేవాళ్ళు. గృహస్థ ధర్మంలో ఉన్నప్పుడు సాధన అనేది లేదు. మళ్ళీ ఏదో ఈయనకు సంబంధించిన ఏ శివయ్య కాల్లో పట్టుకునేవాళ్ళు. అంత శక్తివంతమైనది ఇంటి దగ్గర చేయకూడదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీకు అత్యంత రహస్యాలు కాళికా దేవత గురించి నేను ఇప్పుడు చెప్తాను మిత్రులారా. కాళికాదేవికి సాక్షాత్తు సదాశివుడు ఋషి. ఈ కాళికామాత క్షణికమైన ఒక మెరుపు అంత సమయమే ఆయన దర్శించిండు. దశమహా విద్యలను ఎవ్వరు కూడా సృష్టిలో ఎవ్వరు కూడా సదాశివునికి మినహా, శివయ్యకు మహాగురువుకి శివాయ గురువే నమః అంటూ ఉంటాం కదా, ఆ పెద్ద ఆయనకు మినహా పూర్తి సిద్ధి చేసుకున్న సృష్టిలో ఎవ్వరూ లేరు. దశ మహావిద్యలు మాకు సిద్ధించినవి అని చెప్పేసి అనుకోవడము వీళ్ళ కేవలము వీళ్ళ వీళ్ళ భ్రాంతి అని చెప్పేసి అని మనం గ్రహించవచ్చు. ఎందుకని చెప్పేసి అంటే ఒకే ఒక్క మహావిద్య దీంట్లో ఒకటే ఒక్కటి మహావిద్య మీకు మా పెద్ద ఆయన ఇంతకుముందు కూడా చెప్పిండనమాట. 1000వ వంతు పూర్ణంలో 1000వ వంతు, 100వ వంతు అంటేనే ఒకటి, 1000వ వంతు అంటే అంత తక్కువ వస్తేనే ఎలాంటి మంత్రాలైనా కానీ బీజ సంపుటీకరణ చేయగల శక్తితో పాటు అత్యంత ఉన్నతమైనది, ఈ ప్రపంచం వాళ్ళని తట్టుకోలేనంత శక్తి వీళ్ళది.
ఈ ప్రపంచం వాళ్ళని తట్టుకోలేనంత శక్తి అన్నమాట. ఏమీ తెలియని మహానుభావులను కాళిదాసుని చేసింది, ఏమీ రాని వాళ్ళను వికట కవులను చేసింది. అంత అపారమైనది కాళీసిద్ధి. తత్వజ్ఞానము, పాండిత్యము, వైరాగ్యము అనంతమైనది, మోక్షాన్ని ఇవ్వగలది ఈ కాళీ. ఈ కాళీ ఇప్పటి వరకు పూర్ణంగా దర్శించి సిద్ధించుకున్న వాళ్ళు ఎవరూ లేరు. మరెంత చూశారయ్యా? అమ్మవారి మణికట్టు వరకు ఈ 5 వేళ్లకు ఉన్న వెంట్రుకలు, ఈ వెంట్రుకలు కూడా ఒక్కొక్క వెంట్రుక కూడా ఒక్కొక్క కాళికాదేవి. మహానుభావులారా, నిజమైన తపోసిద్ధులారా, అమ్మవారి గురించి గుప్తమైనవి, అత్యంత రహస్యమైనవి కూడా బయటికి చెప్తున్నందుకు దయచేసి నన్ను క్షమించండి. లోకానికి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నాకు అనిపించింది. మహానుభావులారా, ప్రతి ఒక్కరూ ఈ తప్పులు అబద్ధాలు చెప్పినప్పుడు నిజమైనది ఎవరన్నా ఒక్కరన్నా తెలిసినంతలో, ఈ ఇసుకరేణువంత నాకు తెలిసిందే అంతే, అంతకన్నా ఎక్కువ తెలియదు. ఈ తెలిసిందన్న చెప్పకపోతే నిజం తెలియదు అని చెప్పేసి అని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. మహాసిద్ధులు ఎవరైనా ఉంటే నన్ను క్షమించాలి. ఈ వెంట్రుకలు ఉన్నాయి కదా, అమ్మవారికి వెంట్రుకలు ఈ చేతి వరకు మాత్రమే దర్శించిన వాళ్ళు ఉన్నారు. ఈ చేతుకు మాత్రమే దర్శించిన దాంట్లో అమ్మవారి పరన్న దేవతలు ఈ చేతికున్న వెంట్రుకలు ఉన్నాయి కదా, ఈ వెంట్రుక కూడా ఒక్కొక్క కాళీయే. ఇవే 32,000 మాత్రమే ఇప్పటి వరకు సృష్టిలో దర్శించిన కాళికా దేవతలు, కాళీ సిద్ధులు. మీరు మహాకాళి అంటారా, ఇంకే కాళి అంటారు, ఇంకేదన్నా పెట్టుకోండి మీరు. దీనికే మళ్ళా సంపుటీకరణగా ఏదేదో ఎన్నో వచ్చినాయి. అంతటి కాళి పరన్న దేవతలుగా ఈ కాళీ రోమాల నుంచి వచ్చిన ఒక రోమమే ఒక కాళిగా వీళ్ళు దర్శించేసి, సిద్ధులు కూడా దర్శించేసి పూర్ణంగా కాళీని చూసినాము అనుకుంటున్నారు. అంత అపారమైన శక్తి కాళి, అంత పెద్దది కాళి. సదాశివుడికి మాత్రమే ఇప్పటివరకు సంపూర్ణంగా సిద్ధించింది కాళి. అర్థం చేసుకోండి. ఒక్కొక్క వెంట్రుకనే ఒక్కొక్క కాళీ అనుకుంటే ఆ వెంట్రుకను చూసిన వాళ్ళే పూర్ణంగా నేను కాళీని చూసినా అనుకుంటున్నారు. వీళ్ళకి ఆ ఇసుకరేణు అంత వెంట్రుక మాసం అంత వచ్చితేనే వాళ్ళని ప్రపంచం తట్టుకోలేనంత పెద్ద సిద్ధులు వాళ్ళు. ఒక్క వెంట్రుకని తట్టుకుంటేనే ప్రపంచం వాళ్ళని తట్టుకోనంత పెద్ద సిద్ధులు. అర్థం చేసుకోండి కాళీ అనేది ఎంత పెద్దది అనేది. పాపాలు కాళీ, కర్మ ఖాళీపోతుంది, నువ్వు ఖాళీ అయిపోతావు, కర్మ భయాలు విపరీతంగా పెరిగిపోతాయి, భవబంధాలు ఖాళీ అయిపోతాయి, అన్నీ ఖాళీయే. మోక్షానికి నేను తీసుకుపోను వెళ్ళిపోతుంది, సునాయసంగా తీసుకొని వెళ్ళిపోగలుగుతుంది ఖాళీ. మరి ఇట్టి ఖాళీని మనము ఎక్కడ చెయ్యాలి అనేది మీకు నేను కావ్యకంఠ గణపతి మణి గురించి చెప్పినప్పుడు మీరు అర్థం చేసుకోండి. మీ గురువు గారు చెప్తారు మిత్రులారా, నదీ తీరము, లేదంటే నిర్జనమైన ప్రదేశాలు, లేదంటే అడవిలో కొండ ప్రాంతాలు, లేదని చెప్పేసి అంటే గుహలు, లేదంటే తీర్థాలు, లేదంటే క్షేత్రాలు, లేదంటే దేవి ఆలయాలు, వాళ్ళ వాళ్ళ గురు పరంపరతోటి మంత్ర సంపుటీకరణ ఎలా జరిగింది అనే దాని గురించి ఈ ప్రాంతాలనేటివి గురువు చెబుతారు. కాళీ సిద్ధికి కనీసం 4 సంవత్సరాలు గురువు ఎలా చెబితే అలా చేయాల్సిందే. మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా గురువుని పూర్తిగా నమ్మి ఆయన అనుసంధలో కనీసం 4 సంవత్సరాలు సాధనలో మీరు ఉంటే మీ కుటుంబంతో ఈ ప్రపంచంతో పూర్తిగా సంబంధం లేకుండా ఉంటే, మహానుభావులు రామకృష్ణ పరమహంస ఇలా సాధన చేస్తుంటే ఆయనను పిచ్చోనై అని చెప్పేసి అన్నది ప్రపంచం. శారదమాత మీద బాగా జాలి చూపించేవాళ్ళు, పిచ్చోని పెళ్లి చేసుకున్నది ఏం సుఖపడుతుంది అని. తర్వాత ఇప్పుడు ఎవరు నిలబడ్డది? పిచ్చోడు అని అన్నవాళ్ళ దేవాది దేవుడు అయిన రామకృష్ణ పరమహంసన. నేను చెప్తున్నానంతే, ఒక మహానుభావుల గురించి మనం తెలుసుకుంటే వాళ్ళకి ఎలాంటి ఎలాంటి స్థితులు వచ్చినాయి, ఎలాంటి ఎలాంటి విషయాలు తట్టుకొని వాళ్ళు సాధన చేశారనేది మీరు నేర్చుకోండి, ఒక ఆదర్శప్రాయంగా మీరు తీసుకోండి అని చెప్పేసి ప్రయత్నపూర్వకంగా మీకు చరిత్ర నుంచి మీకు నేను చెప్తున్నాను అంతే. ఇంకా మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, గుప్తమైన యోగులు ఎంతోమంది ఉన్నారు. కానీ బయటకు వచ్చిన నిజ గురువులను గురించి మనం తెలుసుకున్నప్పుడు, వాళ్ళ విషయాలు తెలుసుకున్నప్పుడు మనం ఎలా బతకాలనో మనకు ఒక అవగాహన వస్తుంది మిత్రులారా. ముందు ఒక అదేమంటారు, మా దిక్కు ఒక మాట ఉందన్నమాట, ముందు నాగలు ఒకటి పోతే వెంక నాగలు దాన్ని అనుసరించేసి పోతుంటే సరిగ్గా వస్తుంది లైను అని చెప్పేసి అని. ముందు నాగలు ఎలా ఉంటే వెంక నాగలు అలాగనే అంటాం అన్నమాట మేము. అంటే వాళ్ళు ముందు నుంచి పోయిన వాళ్ళు ముందు నాగాలి, మేము ఇంకా కొత్తగా రోడ్లు వెతుక్కోవాల్సిన పని లేదు, వాళ్ళు ఇంకా పోతే చాలు అని చెప్పేసి అని మొక్కుకుంటాం అనమాట మేము. అది నిజమైంది కదా. అట్లా రామకృష్ణ పరమహంస వారి గురు పరంపర ఎలా ఉందో ఆ మహానుభావులు చేశారు. మీ గురు పరంపర ఎలా ఉందో మీరు చేయాలి.
మీ గురువు దానికి సిద్ధుడై ఉండాలి. ఆయన ఇంత పూర్వము ఆయన చరిత్రను మీరు పరిశీలిస్తే ఇలాంటి చరిత్ర అతనికి ఉండాలి. ఆ సాధన చేసినట్టు, ఆ ప్రాంతాలకు వెళ్ళినట్టు, అది విధి విధానం అనేది ప్రతి ఒక్కటి కూడా మీరు విశ్లేషణ చేసి ఉండాలి. ఆ మహానుభావుల గురించి పూర్తిగా అవగతమయ్యి మీకు ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ మంత్రాన్ని మీరు పూర్ణమైన మంత్రాన్ని మీరు స్వీకరిస్తే కాళీమాత ఇవ్వలేనిది ఈ సృష్టిలో ఏదీ లేదు. అంత విశేషమైంది కాళీమాత, అంత ఉన్నతమైనది కాళీమాత. ఈ మంత్రాన్ని మనం స్వీకరించడానికే కొన్ని అర్హతలు ఉండాలి. గురువు అంత తేలికగా ఇవ్వడు. గురువు అని చెప్పేసి అంటే గిల్లి జోలపాట పాడేవాడే గురువయ్యా అని చెప్పేసి అని అంటారు అనమాట. ఎందుకు అని చెప్పేసి అంటే పరీక్ష వెళ్ళడంతో మంత్రం ఎవరు ఇవ్వరు, వెళ్ళడంతో డబ్బులు అడగరు. ఇలా చేసిరు అని చెప్పేసి అంటే వాళ్ళు కొంచెం ఆలోచించాల్సిందే. ముందు పరీక్ష పెడతారు గురువు. వాడు నిలగదొక్కుంటాడా, తట్టుకుంటారా, ఉంటారా, పోతారా చూస్తారు. మిమ్మల్ని నానా రకాలుగా పరీక్ష పెడతారు. అప్పుడు మంత్రదీక్ష ఇస్తారు, మంత్రాన్ని ఉపదేశిస్తారు, మిమ్మల్ని నిలబెడతారు. నిలబెట్టిన తర్వాత కూడా పారిపోతాడా ఉంటాడా అని చెప్పేసి అని మిమ్మల్ని నానా రకాలుగా అడుగుతారు. నానా రకాలుగా మీ మానసిక స్థితి ఎలా ఉంది, శారీరక స్థితి ఎలా ఉంది, ఎంతసేపు నిలొచ్చి అడుగుంటున్నావు, నీ విధి విధానం ఎలా ఉంది, నీ గృహస్థు ధర్మ జీవితంలో మీరు ఉన్నారా, అయితే గృహస్థు ధర్మ జీవితంలో ధర్మబద్ధమైన జీవితంలో ఉన్నారా, అధర్మబద్ధమైన జీవితంలో ఉన్నారా, సత్యాన్ని పట్టుకున్నారా, అసత్యాన్ని పట్టుకున్నారా, ఇవన్నీ కూడా చూస్తాడు. ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఒక నిర్దేశత, ఒక గురువును మీరు ఆశ్రయించిన తర్వాత మీరు ఉన్నతికి వెళ్ళాలి. ఉన్నతికి వెళ్తేనే మీరు బాగున్నట్టు, లేదంటే బాగున్నట్టు కాదు. మీకు శుభాలు జరగకపోతే ఒకరిని ఆశ్రయించిన తర్వాత మీకు ఎట్లాంటి ఇంకా శుభాలు జరిగినప్పుడే మాత్రమే కదా మీకు మంత్రాది దేవత నుంచి పాజిటివ్ రేషియో వచ్చినప్పుడు. సరే, ఇప్పుడు కాళీ మంత్రం ఒకవేళ ఇంట్లో చేసిరు, తెలిసి తెలియక చేసినప్పుడు ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు రావచ్చు. వచ్చిన వాళ్ళు నా దగ్గరకు వచ్చేసి చెప్పినప్పుడు నేను చెప్పినా, ఎన్నోసార్లు చెప్పినా గృహస్థు ధర్మంలో ఉన్న వాళ్ళు చెయ్యొద్దు అని చేసినా కానీ ఎలాంటి ఎలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళని నేను కలిసిన అనే దాని గురించి కూడా చెప్తాను. ఎంత ప్రమాదకరమైనది మీకు ఒక అవగాహన కోసం అంతే. భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకున్నారు ఘోరంగా, మూతులు మూతులు పగిలిపోయినాయి. ఆపేసిన తర్వాత బాగా అయిపోయారు. ఒక ఆయన భార్య వేరే వాళ్ళతోటి అక్రమంగా సంబంధం పెట్టుకుంది.
కొన్ని రోజులు చెప్పి కొన్ని చెప్పిన తర్వాత ఇంక ఈయన విడాకులు ఇస్తున్నాడు ఆ అమ్మాయికి. తప్పు నీదే బేటా, అట్లా చేయకని చెప్పేసి అని తనకి మొత్తం చెప్పిన నేను. నువ్వు శ్మశాన విద్యలు అవి మహావిద్యలు, ఆ మంత్రాది దేవతకు ఎన్నో రకాల పరివార దేవతలు ఉంటాయి. ఇప్పుడు మీకు నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ప్రత్యంగిర చేసినప్పుడు ప్రత్యంగిర మాతకి అమ్మవారికి 43,000 కోట్ల పరన్న దేవతలు పరివార దేవతలు ఉన్నారు. మరి ఈమెకు కూడా ఉంటారు కదా, ఈ దేవతకు కూడా ఉంటారు కదా. వాటిలో నుంచి భూతగణము, ప్రేతగణము, పిశాచగణము, యక్షగణము, రాక్షసగణము, గంధర్వగణము, కిన్నర, కింపురుష, సిద్ధ, సాధ్య, సుర, అసుర, దేవ, దానవ ఇట్లానే అని చెప్పేసి అని ఏది కూడా ఉండదు. అప్సర కావచ్చు, నాగలోకం నుంచి రావచ్చు, విద్యాధరులు రావచ్చు, ఎవరైనా రావచ్చు. వాళ్ళ వాళ్ళ కోరికల కోసము మీరు మంత్రం చేసినప్పుడు, ఆ మంత్రాకర్షణకు వచ్చినప్పుడు ఇంట్లో బలహీనంగా ఎవరు ఉంటే వాళ్ళని వాడుకుంటారు. మీ లోపలికి మంత్రాది దేవత రూపకంగా వచ్చేసిరు. మంత్రాది దేవతను ఎవరైతే మీరు పిలుస్తున్నారో మీ కాంతి శరీరంలో వాళ్ళు ప్రవేశిస్తారు. మీరు ఊకుంటారా? ఉండరు కదా. ఇంటికాడ మళ్ళీ కలుస్తారు. ఇంటికాడ కలిసినప్పుడు ఏం చేస్తారు? ఈ కాంతి శరీరము ఆ శరీరంతో కలిసినప్పుడు ఆ కాంతి శరీరం ఈ కాంతి శరీరం పరస్పరంగా కలిసిపోయినప్పుడు ఇక్కడ నుంచి ఏమైంది? అక్కడ పోయింది. అక్కడ ఉన్నది బలహీనమైన వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు లొంగవు, వాళ్ళు లొంగుతారు. వాళ్ళ అవసరాల కోసము నిన్ను మభ్యపెట్టడము, వాళ్ళ అవసరాల కోసం శరీరాన్ని కూడా వాడుకోవడానికి వెనకాడరు. అర్థమైంది కదా ఇప్పుడు మీకు లాజిక్ పూర్తిగా? దీన్ని ఇంకా ఎక్కువ చెప్పొచ్చు, కానీ పైన పైననే జ్ఞానంగా చెప్తే సరిపోతుంది అని చెప్పేసి అని మనం సమయానికి మర్యాద ఇవ్వాలి కదా. ఆర్థికంగా నష్టపోవచ్చు. ఎందుకు? మీరు చేస్తున్న మంత్రం సరైనది కాదు, గురువు సరైన వారి నుంచి తీసుకోలేదు, ఏడ చేయాలి ఎట్లా చేయాలనో తెలియదు, ఆ మంత్రాన్ని ఎంత శక్తివంతంగా మీకు ఇచ్చారు తెలియదు కదా. ఇలాంటి నష్టాలు ఆర్థిక, మానసిక, శారీరక, కుటుంబ కలహాలు ఇవన్నీ కూడా నెగిటివ్ రేషియోగా రావడానికి పూర్తిగా కూడా ఆస్కారం ఉంది. ప్రాణ సంకటం కూడా కావచ్చు. ఎందుకు? మీకు ఇచ్చిన మంత్రం ఎవరైతే ఇచ్చారో వాళ్ళ కర్మను కూడా మీరు మొయ్యాల. ఎక్కడి నుంచి పాజిటివ్ ఉంటే అక్కడ వెళ్ళిపోతుంది అనమాట. మరి నిజమైన గురువులు ఈ మంత్రం ఎలా ఇస్తారు అని చెప్పేసి అంటే వాళ్ళు అనుమతిస్తారు. మన పరంపర, మన బీజ సంపుటీకరణ ఇలా ఉంది బిడ్డ, నువ్వు ఈడ ఈడ ఇలా ఇలా చెయ్యాలి, ఈ విధి విధానం నువ్వు అనుసరించాలి, ఇది నువ్వు చేసుకోవాలి, ఇది నువ్వు చేయకూడదు, ఇలా ఇలా చేస్తేనే మాత్రమే బాగుంటుంది, ఇది పొరపాటును కూడా చేయొద్దు, ఇవన్నీ కూడా చెప్తారు వాళ్ళు. చెప్పిన తర్వాత మంత్రానికి నుంచి వచ్చిన శక్తి ఏదైతుందో శక్తిని కూడా క్షయం చేస్తారు. నువ్వు ఒక కుండ అనుకుంటే ఆ కుండలో ఎన్ని నీళ్లు పోయాలో గురువు ఇల్లయ్యకే తెలుసు.
నువ్వు ఒక కుండ అనుకుంటే ఆ కుండలో ఎన్ని నీళ్లు పోయాలి, నువ్వు ఎంత శక్తినైతే తట్టుకుంటావు గురువులకే తెలుసు. నిజ గురువులకు వాళ్ళు ఇతపూర్వం సిద్ధి పొందిన సిద్ధ గురువులు అయితే వాళ్ళకు మాత్రమే తెలిసి ఉంటుంది ఇది. నువ్వు ఎలా పడితే అలా చేస్తా అని చెప్పేసి అంటే కుదరదు. నువ్వు పూర్తిగా మంత్రాన్ని నీకు పూర్తిగా ఇచ్చేసిన తర్వాత మంత్రం నుంచి వచ్చే శక్తిని, మంత్రక్షయము బీజక్షయము అందుకోసం చెప్పేసి అని యుగ ధర్మాన్ని బట్టి చేస్తూ ఉంటారు గురువులు. కారణం ఏంటి అని చెప్పేసి అంటే అంతవరకు ఎంతవరకు తట్టుకుంటుంది నీ శరీరం. ఇప్పుడు మన తాతలు మన తండ్రులున్నంత భుజబలంగా మనం ఉన్నామని చెప్పేసి నమ్మకంగా చెప్పలేము, మానసిక బలంగా ఉన్నామని మనం చెప్పలేము. ఎందుకు? అప్పుడు ఏది లేదు, అప్పుడు ఏది లేదు కనుక వాళ్ళు శారీరకంగా దృఢంగా ఉండడానికి వ్యవసాయము వ్యాయామము అనేటి విశేషంగా చేసేవాళ్ళు. ప్రపంచంతో సత్సంబంధాలు పెద్దగా లేవు. ఇప్పుడంటే ఇప్పుడు మనకు ఈ మొత్తం ఆధునీకరణ జీవితం అయిపోయిన తర్వాత కరెంట్ అనేది వచ్చిన తర్వాత విశేషమైన మార్పులు వచ్చేసినాయి మనకి. ఈ ఇంటర్నెట్ అని చెప్పేసి వచ్చిన తర్వాత ప్రపంచం మన చేతిలో అయిపోయింది. వాళ్ళకేం లేదు. అప్పుడు తైలదీపం పెట్టుకొని సాధన చేసుకునేటోళ్ళు, ఇద్దరిని కనేటోళ్ళు, వ్యవసాయం చేసుకునేటోళ్ళు, ప్రశాంతంగా జీవించేవాళ్ళు వాళ్ళు ఎక్కువ వరకు. ఏదో 100 కిలోమీటర్ల నుంచి ఒక మహాపట్టణానికి రావాలని చెప్పేసి అంటే వాళ్ళకు ఒక రోజు పట్టేది. ఇప్పుడు మనకు 3 గంటలు అయితే సరిపోతుంది. మనకు 3 గంటల ప్రయాణం మనకు ఈ 100 కిలోమీటర్లు సరిపోతుంది. అప్పుడు ఒక రోజు మొత్తం పట్టేది, 2 రోజులు కూడా పట్టిన రోజులు కూడా ఉన్నాయి. అంతే, యుగాన్ని బట్టేసి కాలాన్ని బట్టేసి ఇవి మార్పులు చెందుతాయి. అప్పుడు మన శరీరం ఇప్పుడు మనకు గట్టిగా కష్టం చేయలేదు కనుక, ఆ మానసిక స్థితి లేదు కనుక, ఆ చెప్పే గురువులు లేరు కనుక మనకు కూడా కొంత మనం ఇంకా వాళ్ళు నాటుకోళ్ళు అయితే మనం బయలర్ కోళ్ళు అనుకోండి మిత్రులరా, అర్థమవుతుంది మీకు ఇట్లయితే. అందుకోసం చెప్పేసి మంత్రక్షేమం బీజక్షేమం చేస్తారు. మీరు 100 వోల్టేజ్ బల్బా 200 వోల్టేజ్ బల్బా అనేది స్టెప్లైజర్ ట్రాన్స్ఫార్మర్ ఇట్లుంటుంది కదా, అది గురువు అనుకోండి. మీకు ఎంత వదిలేస్తే మాత్రమే మీరు తట్టుకుంటారు అని చెప్పేసి అని మీ గురువు గారికి తెలిసి ఉంటుంది. ఇది మీకు సబ్జెక్ట్ అనమాట. ఒక కాళీ మంత్రం చెయ్యాలి అని చెప్పేసి అంటే ఎంతవరకు అనేది మీకు ఒక అవగాహన వచ్చింది కదా. అమ్మవారి గురించి ఇంకా గురువుల గారి గురించి కానీ ఏదైనా చెప్పుకుంటూ పోతుంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేం మిత్రులారా. ఇంకా ఎంతో ఉంది చెప్పుకోనికే, అసలు చెప్పనీకే లేదు. ఇంకా ఇది సాధనా రహస్యాలు కనుక బయట ఎక్కువ చెప్పడానికి కూడా మాకు అనుమతి కూడా ఉండదు. దయచేసి మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. గృహస్థ ధర్మంలో ఉన్నప్పుడు దశమహా విద్యల జోలికి దయచేసి వెళ్ళి జీవితాన్ని పాడు చేసుకోకండి. అదంత పెద్ద కరెంట్ అది. ఆ పెద్ద కరెంటును మనం పట్టుకోవాలి అని చెప్పేసి అంటే మనకు గ్లౌజులు ఉండాలి. ఆ గ్లౌజులే గురువులు.
ఆ గ్లౌజులు మనకు తొడవాలి గురువు అని చెప్పేసి అంటే అంతకు ముందే మిమ్మల్ని పరీక్షించడమా, మీ స్థాయిని చూడడమా, మీ పూర్వజన్మ సుకృతాలు ఏంటో చూడడమా, ఇవన్నీ కూడా చూస్తారు. మీ గత జన్మను కూడా చూడకుండా మిమ్మల్ని మీ గురువు తీసుకోవడం మిత్రులారా అంత ఈజీ కాదు. వాళ్ళ గుర్తుపట్టేస్తారు అంతే, వాళ్ళు మనకి ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఏది పోయిన జన్మకి ఏం చేసినందుకు ఇది అయినవు, నువ్వు ఇప్పుడు ఏం చేసినందుకు రేపటికి మరుజన్మ వస్తుందని కూడా పూర్తిగా అవగతమైన వాళ్ళే మహానుభావులు, సిద్ధ గురువులు. అర్థం చేసుకోండి. మరో భాగంలో మరో విషయం గురించి మీ ముందుకు వస్తాను మిత్రులారా. సమయానికి మర్యాద ఇచ్చి ఈ భాగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. నర్మదేహార్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.